విచార సంగ్రహం 2. భగవాన్ శ్రీ రమణ మహర్షి. 1901-2 సంవత్సరంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు మౌనవ్రతంలో ఉంటున్నప్పుడు వ్రాతపూర్వకంగా అనుగ్రహించిన వేదాంత సారం ఇందులో పొందుపరచబడినది. ముముక్షువులకు అధిక ఫలం ఇచ్చే ఉపదేశములు ఉండటం వలన విచార సంగ్రహము అనబడినది. 1. ఆత్మవిచారము. నిన్నటి దానికి కొనసాగింపు. ఆత్మ స్వయం ప్రకాశమానము. దానిని మనకు తోచినట్లు భావించకూడదు. ఆత్మను వేరే విధంగా భావించడమే బంధము. ఆత్మకు చీకటి వెలుగులు ఉండవు, కేవలము తేజోమయమై ఉంటుంది అనే ఆ భావనే బంధాలను తొలగిస్తుంది. ఆత్మ తనకు తానే అఖండ ప్రకాశమై భాసిస్తూ ఉంటుంది. అలాంటి ఆత్మానుసంధానమైన దేహము భక్తి రూప ధ్యానముచే పరిపక్వమై సమాధి అనబడే నిరతిశయానంద మోక్షగతి చేకూరుస్తుంది. మహాత్ములు స్వానుభవ సంధాన శక్తి వలననే మోక్షము పొందడం సాధ్యము అని చెప్పారు. అలా కాకుండా నేను అనే తద్బోధ నాశనము కానంత వరకు మాయావృక్షం నీడలోనే సాధకుడు ఉంటున్నాడు. ఒకసారి తద్బోధ తొలగగానే మాయావృక్షము వేరు తెగిన వృక్షము వలె నశించును. భక్తి, ధ్యాన, జ్ఞాన మార్గములలో దేనిని అభ్యసించినను అహంకారము నాశనము చేసుకునే సులభమైన మార్గమును ఎంచుకోవాలి. దేహమునే నేను అనుకోవడం పంచకోశ మాత్రమైన మూడు దేహములను ఉద్దేశించి చెప్పినట్లు అవుతుంది. ఆ ఒక్క భావము తొలగిపోతే మిగిలిన దేహ భావనలు తమంత తామే తొలగిపోతాయి. అందువలన నేను అనే తలంపుతో పరమేశ్వరునికి ఆత్మతో అనుసంధానము చేసి నిశ్చలంగా ఉండడమే శ్రేష్టమైన సాధన. ఇదే వేదాంతము చెప్పే ఆఖరి సిద్ధాంతం. 2. మనస్సు. మన హిందూ శాస్త్రములు చెప్పే విధానం ప్రకారం మనము భుజించే ఆహారమే సూక్ష్మ రూపంలో ఘనీభవించి రాగద్వేష కామక్రోధాలచే వృద్ధి చెంది మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే అంతఃకరణ సముదాయముగా ఏర్పడి మనస్సు అనే ఏకవచన నామంతో గ్రహించబడుతుంది. ఏ విషయమైనా చెయ్యాలని అనిపించడం, చేసే విధంగా నిశ్చయించుకోవడం మొదలైన ధర్మాలు మనస్సుకే చెప్పబడతాయి.
ఒక పదార్థము తినదగినదేనా అనే భావన చేయడం మనోరూప సంకల్ప వృత్తి. అది మంచిదే, భుజింపదగినదే అని భావించుట బుద్ధిరూప నిశ్చయ వృత్తి. అలాగే ఈ మనస్సే సర్వసత్యాత్మక జీవేశ్వర జగద్రూపమై ఉండడం చేత ఎప్పుడైతే ఆ మనస్సు అసలైన జ్ఞానమును సంపాదించి ఆత్మాకారమును చెందుతుందో అప్పుడే సమస్తము బ్రహ్మమే అనే కైవల్య ప్రాప్తి కలుగుతుంది. శ్రీ గండవరపు ప్రభాకర్ గారికి కృతజ్ఞతలతో అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.